Visakha beach రోడ్లో మరొక డబుల్ డెక్కర్ బస్సు అయితే సిద్ధమైపోతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం బస్సు అంతా కూడా ఆల్రెడీ ఒక బస్సు విశాఖ ఆర్కే బీచ్ నుండి తొట్లకొండ వరకు కూడా తిరుగుతుంది. అయితే మరొక బస్సు అనేది రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఇది పైన అనేది ఓపెన్ టాప్ అనేది ఉండదు. అయితే మొత్తం అంతా టాప్ లేకుండా పర్యాటకులు పైనుంచి సముద్రం యొక్క అందాలు చూసేందుకంతా ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ చాలా వరకు కూడా బస్సును చూసేందుకు విశాఖ వాసి స్థానికులు వస్తున్నారు. అయితే వారిని అడిగి తెలుసుకుందాం ఎలా ఉంది ఏంటని. అని చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కంచరపాలెం అన్న.
అయితే బస్సు చూశారు కదా, ఎట్లా అనిపిస్తుంది? అంటే ముందు డబుల్ డెక్కర్ బస్సు చూశారు, ఇప్పుడు ఇది చూస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
అప్పుడు డబుల్ డెక్కర్ బస్సు అంటే ఏసీ ఉండేది పైన, ఇప్పుడు టాప్ ఉంటుంది కదా, బీచ్ వ్యూ బాగా కనబడుతుందని కొత్తగా చెప్పారు. మీరు కావాలంటే రండి, ఎక్స్పీరియన్స్ చేయండి. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసాం మేము ఆల్రెడీ. అప్పుడు టాప్ ఉండేది, ఇప్పుడు టాప్ లేదు, ఎక్స్పీరియన్స్ బాగుంటుంది. ఈ సన్సెట్లో కాకుండా మధ్యాహ్నం టైంలో వస్తే ఇంకా బాగుంటుంది.
పైనుంచి చూస్తుంటే ఎట్లా?
పైన చూస్తుంటే ఆ ఫీల్ వేరేగా ఉంటుంది బీచ్లో. ఆ సీన్ చూస్తూ ఆ పక్కన చుట్టుపక్కల గ్రాస్ అవన్నీ ఫీల్ వేరేగా ఉంటుంది.
అయితే ముందు ఆ బస్సు ఎక్కారా?
ఆ బక్కే బస్సు ఎక్కామన్న.
ముందుది
అప్పుడు షూట్స్ చేసాము మేము, సాంగ్ షూట్స్ అవన్నీ. ఇప్పుడు టాప్ కొత్తగా వచ్చింది కదా, ఇంకా క్రియేట్ చేయలేదు, చేస్తాం.
చూడటానికి వచ్చారు. నాకు వైజాగ్ వచ్చే వాళ్ళకి ఇది ఎలా అనిపిస్తుంది అంటారు?
చూడడానికి వచ్చాం. వైజాగ్ వచ్చిన వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు వచ్చి ట్రై చేయండి ఈ బస్సు రూఫ్ టాప్ది.
ఓకే, చూసినట్లయితే ఈ బస్సు అనేది చాలా వరకు కూడా బాగుంటుందని చెప్తున్నారు. అదే విశాఖ ఆర్కే బీచ్ నుంచి తొట్లకొండ వరకు ఇప్పుడు రెండు బస్సులు అనేవి అందుబాటులో ఉన్నాయి. ఇది మరొక రూప్ టాప్ బస్సు వస్తుంది. మా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఎంజాయ్ చేయాలంటూ కూడా స్థానికులు కూడా చెప్తున్నారు.